మరేం పోయే కాలం, నీకు బాగానే పని జరుగుతుందిగా. అదే కాలేస్తే వేయించుకుంటుంది, చేస్తే వేయించుకుంటుంది, అంతకంటే ఏం కావాలి? ఏముందిలే, మందు తాగి కొట్టేయడమో సిగరెట్లతో కాల్చేయడం చేసుంటావు, లేకపోతే మోజు తీరిపోయి ఉంటుంది.
అంటే ఒక మొగాడు విడాకులు ఇస్తాడంటే ఇవే కారణాలు, వేరే కారణాలు ఉండవే.
ఇంకేముంటాయి? ప్రేమించావు, ఇంట్లోంచి తీసుకొచ్చావు, పెళ్లి చేసుకున్నావు.
నేను ప్రేమించిన అమ్మాయి వేరు, పెళ్ళైన తర్వాత అమ్మాయి వేరు. పెళ్ళికి ముందులా తను లేదు. అసలు ఆ అమ్మాయి కాదు, పెళ్ళైన తర్వాత ఏ అమ్మాయిలైనా అంతే, మారిపోతారు.
ఏం కాదు.
కాదా? అసలు పెళ్ళికి ముందు వసు ఎలా ఉండేదో తెలుసా నీకు? చూడు,
ఎక్కడున్నావు నాన్నా?
పక్కనే ఉన్నాను బంగారం, రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు కాకపోతే రెండు జన్మలు.
ఏ
నా బంగారం కోసం ఆ మాత్రం వెయిట్ చేయలేనా? సెల్ ఫోన్ డ్రైవింగ్ డేంజర్ నాన్నా, ముందు ఫోన్ పెట్టే.
ఇప్పుడు చూడు,
ఇంకెంతసేపు వెయిట్ చేయాలి కార్తిక్?
వచ్చేస్తున్నాను వసు,
చాలు ఇంకాపు. అసలు టైం సెన్స్ ఉండదు, పంక్చువాలిటీ ఉండదు.
వచ్చేస్తున్నాను వసు, పక్కనే ఉన్నాను.
ఎందుకు మొత్తం మూడంతా పోయింది. ఛీ, ఇంక రాకు, అక్కడే తగలడు.
వసు వసు వసు,
ఎక్కడున్నావు కార్తిక్?
ఇదిగో బ్యాంక్ దగ్గర, ఫ్రెండ్కి డబ్బులు అవసరం అయితేను.
You great Karthik. ఫ్రెండ్స్నే ఇలా చూసుకుంటున్నావంటే రేపు పెళ్ళయ్యాక నన్నెలా చూసుకుంటావో. I love you Karthik.
Love you too Vasu.
Bye.
ఎవరు బావా?
మీ చెల్లిరా నీకు డబ్బులు ఇస్తుంటే ఓ తెగ పొగడేస్తుంది.
దేవతరాది.
ఇప్పుడు చూడు,
ఎక్కడున్నావు?
మన సీన్ గడికి డబ్బులు అవసరం ఉంటే ఏటీఎం దగ్గరికి వచ్చానమ్మా.
సంపాదించే పది పరక ఇలా ఫ్రెండ్స్కి అమ్మాయిలకి పోసేయ్. ఆ దరిద్రుడికి నీకంటే అమాయకుడు ఎవరు దొరకలేదా? పందిలా ఉన్నాడు, పని చేసుకోవచ్చు కదా. చెప్పా ఎదోకి.
ఎవరు బావా?
మీ చెల్లిరా నీకు ఎప్పుడు డబ్బులు అవసరం నిమ్మని చెప్పింది. కానీ రే, నీ చెల్లికి నీ మీద గొప్ప ఇంప్రెషన్ ఉందిరా.
చెల్లికి నేనంటే చాలా ప్రేమ బావా.
నేను అదే అనుకుంటున్నాను.
నువ్వు సూపర్ రా.
వసు,
ఏం చేస్తుంది నా బంగారం?
వసు ఫ్రెండ్ బర్త్డే అయితేను.
మందు తాగుతున్నావా?
కానీ వసు ప్రామిస్, పెళ్ళైన తర్వాత మానేస్తాను.
నేను అడిగానా? కానీ ఎక్కువ తాగొద్దు. రెండంటే రెండు పెగ్గులు తాగేసి జాగ్రత్తగా ఇంటికెళ్ళి పడుకో. ఇక నేనేం డిస్టర్బ్ చేయను. Carry on with your party.
I love you so much Vasu, I love you so much.
Bye sweetheart.
Sweet.
ఇప్పుడు చూడు,
ఫ్రెండ్ పుట్టినరోజని, ఫ్రెండ్ కారు కొన్నాడని, ఫ్రెండ్ ఇల్లు కొన్నాడని రోజు తాగి తాగి పో ఇంకా.
అది కాదురా.
ఛీ, ఛీ, ముట్టుకోకు.
వసు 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 వసు, నీకు నవలాటగానే ఉంటుంది, కానీ నాకే ఫుల్ కన్ఫ్యూషన్. ఏం చేస్తే రైట్ అంటుందో, ఏం చేస్తే తప్పు అంటుందో.
ఏ అమ్మాయినా అలాగే ఉంటుంది. మీరు మాత్రం పెళ్లికి ముందు అమ్మాయే ప్రపంచం అన్నట్టు తిరగరా?
ఇప్పుడు వరల్డ్ కప్ ఫైనల్స్ అంటే ఒకటే మ్యాచ్, ప్రతి మ్యాచ్ని వరల్డ్ కప్ ఫైనల్స్లో చూడలేం కదా. ప్రేమించేటప్పుడు అమ్మాయిని లవ్లో దించడం ఒకటే టార్గెట్. మా చేతిలో ఇరవై నాలుగు గంటలు దానికి ఖర్చు పెట్టేస్తాం. కానీ పెళ్ళైన తర్వాత అదే ఇరవై నాలుగు గంటల్లో పెళ్ళం, పిల్లలు, ఇల్లు, కెరీర్, సెల్ ఫోన్, సబ్బు, పేస్ట్, పౌడరు ఇలా అన్నీ చూసుకోవాలి. కాన్సన్ట్రేషన్ తగ్గుద్ది. ఆ మాత్రం దానికే నేనంటే ప్రేమ లేదు, పెళ్ళికి ముందు అస్సలు ఇలా ఉండేవాడు కాదు, మారిపోయావు అంటే ఎలా? అమ్మాయిలకి ఇరవై నాలుగు గంటలు భర్త తనతోనే ఉండాలి, తనతోనే టైం స్పెండ్ చేయాలి. అది చేస్తే చాలు, వాళ్ళు సాటిస్ఫైడ్. కానీ భర్తకి దాంతోపాటు ఇంకో ముఖ్యమైన విషయం ఉంటుంది. భార్య పిల్లలకి సొసైటీలో ఎలాంటి హోదా ఇవ్వాలి, ఎలాంటి సెక్యూరిటీ క్రియేట్ చేయాలని. అలాంటి టైంలోనే భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది. దాన్ని అర్థం చేసుకుంటే లైఫ్ హ్యాపీగా దాటేస్తాం. కానీ దాని కారణాలు వెతుక్కుంటూ గొడవలు పడితే అది అంతటితో ఆగదు, ఎండ్లెస్. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా. మా లైఫ్లో కూడా అదే జరిగింది. పెళ్లి తర్వాత ఎక్కువ టైం అకాడమీలోనే సరిపోయేది. తను చాలా లోన్లీగా ఫీల్ అయ్యేది.
I'm in love with you.
Wow! Thank you so much Karthik.
Come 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 త్వరగా కేక్ కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. Have to go, have to go.
ఎక్కడికన్నా వెళ్ళాలా కార్తిక్?
అది గ్రౌండ్కి వెళ్ళాలి వసు.
నా కోసం ఇంత స్పేస్ కూడా ఇవ్వలేని వాడివి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? నేను అడిగానా బర్త్డే చేయమని? కనీసం బర్త్డే రోజైనా. బాధగా ఉంది కార్తిక్.
చూడు వసు, ఒక అమ్మాయి భార్యగా మారిన తర్వాత భర్త చూపించే లవ్, కేర్, టైం, ప్రెజెన్స్ ఇవన్నీ ఉంటే చాలు. కానీ ఒక అబ్బాయి భర్తగా మారిన తర్వాత అన్నిటినీ డామినేట్ చేసే ఎమోషన్ ఒకటి వస్తుంది, అదే భయం. తన భార్యకి పిల్లలకి ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలని, ఏ లోటు రాకుండా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఎలా చూసుకోవాలని. నీ మీద ప్రేమ లేక కాదు వసు, నా చేతిలో టైం లేక. నిన్నొక్కదాన్ని ఇంట్లో వదిలేసి బయటికి వెళ్ళి నేను హ్యాపీగా ఉండట్లేదు వసు. నేను కూడా నేను మిస్ అవుతున్నాను. ఎదురెదురుగా కూర్చుని టైం స్పెండ్ చేసుకోవటానికి, కబుర్లు చెప్పుకోవటానికి దేవుడు మనుషులకు ఏజ్ పెట్టాడు. అవి అప్పుడు చేద్దాం. నాకు నమ్మకం ఉంది Vasu. Same place, same date. ఓ పదేళ్ళ తర్వాత వచ్చి ఈ రోజు జరిగిన డిస్కషన్ గురించి తలుచుకొని మనమే నవ్వుకుంటాం. I love you Vasu. Happy birthday.
వైఫ్ అన్నాక అలానే ఉంటారు కార్తిక్. ఇరవై నాలుగు సంవత్సరాలు ఒక ఇంట్లో పెరిగొస్తారు. అక్కడ నాన్న మీద అలుగుతారు, అమ్మ మీద అరుస్తారు, అన్నయ్యని కొడతారు. అవన్నీ ఇప్పుడు భర్త మీదే చూపిస్తారు. బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నీ ఇవ్వాలి.
ఇవ్వటానికి మేము రెడీయే. ఏది ఎప్పుడు తీసుకోవాలో మీకు క్లారిటీ ఉండాలి కదా. ఇప్పుడు మీ నాన్న ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు రాత్రి తొమ్మిదిన్నరకు వస్తానమ్మా అంటాడు. నువ్వు తొమ్మిదిన్నరకు ఫోన్ చేస్తావు. లేట్ అవుతుంది బంగారం, నువ్వు తినేసి పడుకో అంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? I love you daddy, good night daddy అని ఫోన్ పెట్టేస్తావు.
ఉమ్.
అదే మొగుడు తొమ్మిదిన్నరకి వస్తానని లేటుగా వస్తే ఆడి దుంప తెంచేరు. మీ అన్నయ్య టూర్కి వెళ్తాడు. ఒరే అన్నయ్య, అక్కడ అమ్మాయిలు చాలా బాగుంటారంట, మిస్ అవ్వకరోయ్ అని అంటారు. అదే మొగుడు ఎక్కడికైనా వెళ్తే ఆడి తల్లి ఎక్కడున్నావు, ఏ హోటల్లో దిగావు, పక్క నుంచే పిల్లల వాయిస్లేంటి, అమ్మాయిలు నవ్వులేంటి, ఏది ల్యాండ్లైన్ నుంచి ఒకసారి ఫోన్ చేయి.